క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుణ్యనామం మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యమును తెలుసుకుందామండి. అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకి ఆశీర్వాదమును మరియు నెమ్మదిని కలుగుతూ ఉంటుంది. కనుక ఈ ఉదయం మరి ఈ యొక్క సమయంలో వాక్యము చదువుకుందామండి. ఈరోజు మనము ఇద్దరు స్త్రీల గురించి నేర్చుకుందామండి. ఎవరు ఆ స్త్రీలు అనేది ధ్యానం చేసుకుందామండి. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేను వచనం నుంచి ఇరవై రెండు వచనాల వరకు ఈ యొక్క ఇద్దరు స్త్రీలు కనపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ యొక్క ఇద్దరు స్త్రీల పేరు మరి వీరు ఐగుప్తీల యొక్క స్త్రీలు, ఐగుప్తీలు. మరియు ఈ యొక్క స్త్రీలు మంత్రసాని పని పనిచేసేవారు. హెబ్రీ స్త్రీలకి మరియు అందరికి కూడా మరి వారు మంత్రసాని పనిచేసేవారు. ప్రియ దేవుని బిడ్డారా, వీరి పేరు ఏ వీరి పేర్లు ఏదనగా ఒకటి షిఫ్రా. షిఫ్రా అనగా పేరుకి అర్థము సౌందర్యం. మరియు చూసినట్లయితే పూయ అంటే పుష్పము. ప్రియా దేవుని బిడ్డారా, వీరిద్దరు కూడా దేవుని ఎదుట మరి ఎలా ఉన్నారో తెలుసుకుందామండి. ఈ యొక్క ఫరో రాజు వారికి ఆజ్ఞాపించాడు. మరి ఏమని ఆజ్ఞాపించాడంటే, మీరు మంత్రసాని పని చేస్తామంటారు కదా, ఇస్రా మరి ఇస్రాయేల్ ప్రజలకు హెబ్రీ స్త్రీలు మరి కాన్పు జరిగేటప్పుడు మిమ్మల్ని పిలుస్తారు. కాబట్టి వారు పిలిచినప్పుడు మీరు పోయినప్పుడు మరి వారికి మగ శిశువు పుట్టితే వారిని చంపివేయండి, ఆడ శిశువు పుట్టినప్పుడు వారిని బ్రతకనియండి ఆజ్ఞ వేశాడు. ప్రియా దేవుని బిడ్డారా, ఆ యొక్క మంత్రసానులు మరి హెబ్రీ స్త్రీలకి మరి కాన్పు జరిగినప్పుడు వెళ్తూ ఉన్నారు. కానీ మగ శిశువులు పుట్టినప్పుడు వారిని చంపకుండా వదిలివేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డారా, ఒకరోజు ఫరో రాజుకి మరి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి మరి ఆ యొక్క ఇస్రాయేల్ ప్రజలను హెబ్రీయులను చూసినప్పుడు వారు విస్తారంగా కనపడుతూ ఉన్నారు. అప్పుడు ఈ యొక్క మంత్రసాలను పిలువనంపించి వారితోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన హెబ్రీ స్త్రీలను మరి హెబ్రీ మంత్రసాలతోటి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, ఐగుప్తు రాజు ఆ మంత్రసాలను పిలిపించి, మీరెందుకు మగపిల్లను బ్రతకనిచ్చిరి, ఈ పని ఎలా చేసితిరని అడిగిరి. ప్రియా దేవుని బిడ్డలారా, ఫరో యొక్క ఆజ్ఞ ఏంటంటే మగ శిశువులను బతకనించి మరి బ్రతికించిన ఎడల మరి వారిని చంపేస్తారని, మంత్రసాలను చంపేస్తారని ఆజ్ఞ వేశాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆజ్ఞను వారికి జ్ఞాపకం ఉందండి మంత్రసానులకి.
జ్ఞాపకం ఉంది. కానీ వారు ఆ యొక్క సర్వ సృష్టికర్తను వారు ప్రేమిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, మరియు ఆయనకి వారు భయపడుతున్నట్టుగా కనపడతా ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఆయన మరి వారి యొక్క సాక్ష్యము చెబుతా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే పదిహేడవ వచనంలో, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్టు చేయక మగపిల్లలను బ్రతకనిచ్చిరి. ప్రియా దేవుని బిడ్డలారా, గొప్ప సాక్ష్యము కనపడతా ఉంది. మంత్రసానులు మరి దేవునికి భయపడినట్లుగా కనపడతా ఉంది. దేవునికి భయపడి వారు మగ శిశువులను బ్రతకనిచ్చినట్టుగా కనపడతా ఉంది. హెబ్రీ స్త్రీలకు మరి కాన్పు జరిగించినప్పుడు, మగ శిశువులను బ్రతికించినప్పుడు వారు ఆ యొక్క మరి వంశము, ఆ యొక్క మరి ఇశ్రాయేల్ ప్రజల యొక్క వంశాలు వర్ధిల్లినట్టుగా విస్తారంగా ఉన్నట్టుగా కనపడతా ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒక మంత్రసానులు ఐగుప్తీలు కానీ దేవునికి భయపడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మనము దేవునికి భయపడుతున్నామంటే అన్యుల వాళ్ళు ఐగుప్తులు అనగా మనకు కనపడుతూ ఉన్నారు. మరి హాగరు చూసినట్లయితే దేవునికి లోబడినట్టుగా ఉన్నది, కానీ ఆమె తన యొక్క మరి స్వభావాన్ని మర్చిపోక మరి విడిచిపోకుండా మరి ఐగుప్తు రాజ్యానికే తిరిగి వెళ్ళినట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్టయితే ఫరో చక్రవర్తిని చూసినట్టయితే మరి ఆయన తన యొక్క హృదయము కఠినంగా ఉన్నట్టుగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అన్యులు మరి దేవుని మరి మర్చిపోకుండా దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఈనాడు క్రైస్తవులుగా ఉన్నటువంటి మీరు దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నారా? దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుంటున్నారా? ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను మర్చిపోడు. ఆయన ఎన్నడూ కూడా మరి పర్వతాలు కదిలిపోయినా మరి మెట్టలు తత్తరిల్లినా కూడా దేవుని యొక్క మాట నీ ఎదుట నుండి నీ దగ్గర నుంచి తీసివేయబడదని వాక్యం చెబుతా ఉన్నది. కనుక మరి ఈ యొక్క మంత్రసానులు మరి దేవుని యొక్క ఆజ్ఞను మరి మీరిపోలేదండి. రాజు యొక్క ఆజ్ఞను త్రోసివేసేశారు. చనిపోయినా దేవునికి భయపడాలి అని వారు తీర్మానం చేసుకుని వారిద్దరు కూడా మగపిల్లలను బ్రతికించినట్టుగా కనపడతా ఉంది. అందుకని వారికి దేవుడు వంశాభివృద్ధి కలుగు చేశాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు నీ వంశం పెరగాలంటే దేవునికి భయపడుతున్నావా? నీ యొక్క వంశము, నీ తరం వారు, నీ తర్వాత తరం వారు, నీ పిల్ల పిల్లలను నీవు చూచేదవనని వాక్యం చెబుతా ఉంది. అక్కడ మరి నూట ఇరవై ఏడో కీర్తనలో మరి కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, నువ్వెలా ఉంటున్నావు? మరి దేవునికి భయపడుతున్నావా? దేవునికి భయపడితే ఈ ఆశీర్వాదం, ఇలాంటి ఆశీర్వాదం నీకు కూడా మరి కలుగుతూ ఉంటది. గొడ్డుపోతుతనం అనేది నీ తరల నీ తరములలో మరి నీ పిల్ల పిల్ల తరములో లేకుండా దేవుడు చేస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి భయపడు. దేవునికి భయపడటం వలన అది జ్ఞానానికి మూలము. దేవునికి భయపడటం వలన అది ఆశీర్వాదం. కనుక ఎంతోమంది పరిశుద్ధ భక్తులు వారు దేవునికి భయపడ్డారు కనుక మనము కూడా దేవునికి భయపడదామని, మీరు కూడా దేవునికి భయపడి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే వారముగా ఉందామని దేవుడు తన వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.